ఓ పాతి సంవత్సరాలుగా ఈ pitapuram నియోజకవర్గ ప్రజానీకానికి
బైక్ అన్న, ఈ సైడ్ మన బ్యాగ్ ఫోర్ జీ బ్యాగ్ కూడా వస్తున్నా సరిపోతుందేమో కొంచెం చూడవే.
మమేకమయ్యి రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా చేసినటువంటి pitapuram నియోజకవర్గ ప్రజానీకం, అలాగే మా నాయకులు, క్యాడరు అందరూ కూడా, ప్రజలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి వారు శాసనసభ్యుడిగా చేసిన pitapuram ప్రజలకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను రాజకీయాల్లో ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ pitapuram ప్రజలకి నా శక్తివంచన లేకుండా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి గౌరవం తెచ్చుతూ ప్రజల కష్టాల్ని నా సమస్యగా తీసుకుని వెళ్ళడం జరిగింది.
కట్టలేదు కదా. నేను అరవడం వర్షం పడిపోతున్నా అన్న, తడిస్తే లేదో తడిస్తే పక్కన పెట్టమని చెప్తుంది.
గత రెండు మూడు నెలలుగా మీ అందరికీ తెలుసు. అయితే మీరందరూ భావించవలసిన విషయం, నాకు రాజకీయాల్లో పనిచేసే తత్వమే తప్పించి ఏ పార్టీ వైపు ఉంటే ఆ పార్టీకి గౌరవం పెంచే విధంగా, ఆ పార్టీని పెంచే విధంగా నాకు పనిచేయడమే తప్పించి వెన్నుపోటు రాజకీయాలు కానీ ఇటువంటి నాకు గత నాలుగు నెలలుగా జరిగినటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ఈ రోజున నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేస్తున్నాను. అలాగే pitapuram ప్రజలకి ఎల్లప్పుడూ కూడా నేను రాజీనామా చేసిన మరి ఏ రకంగా పార్టీ నాయకులు, మా కేడర్లు, సర్పంచులు, ఎంపీడీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా సమాలోచన చేసి వారందరి అభీష్టం మేరకు త్వరలో ప్రణాళిక మీ అందరికీ కూడా మీ అందరి చేస్తాం. ఏదైనా రాజకీయ ఆశతోటి కానీ ఇంకో రకంగా కానీ నేను ముందుకెళ్ళడం లేదు. ఈ నియోజకవర్గ అభివృద్ధి, pitapuram ప్రజల యొక్క భవిష్యత్తు ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాను. ఈ పిఠాపురంలోనే ఉంటాను. ఈ పిఠాపురంలో మా కేడర్ కానీ, సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ, కౌన్సిలర్లకు కానీ అందరికీ కూడా నేను అండగా ఉంటాను. త్వరలో వాళ్ళందరితోటే నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తానని చెప్పి నేను అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, త్వరలో వారందరి అభిష్టం మేరకు ప్రణాళిక సిద్ధం చేసి వారి అభీష్టం మేరకే నిర్ణయం తీసుకుని అందరూ కలిసి సమిష్టిగా మేము ఆ పార్టీలో జాయిన్ అవుతాం.
సార్, ఇప్పుడు అధిష్టానం చెప్పారు సార్.
అంటే pitapuram pitapuram నుంచి డిప్యూటీ మీ నియోజకవర్గం అభివృద్ధి అంటున్నారు కాబట్టి అటువంటి వాళ్ళు ఉంటే నియోజకవర్గం ఇంకా కొంచెం అభివృద్ధి చెందుతుంది.
టూ పర్సెంట్ ప్రజల, మా నాయకులు, మా సర్పంచ్ కోరిక మేరకే ఏ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు రాజకీయంగా నేనేదో రేపు ఎమ్మెల్యే అవ్వాలను, లేదంటే ఇంకో రకంగా నేను నెక్స్ట్ పోటీ చేయనని కూడా నేను ఆల్రెడీ గత ప్రభుత్వంలో నేను చెప్పుకున్నాను. ఈసారి చేయాలనుకుంటే నెక్స్ట్ చేయనని కూడా చెప్తాను. ఆ రకంగా రాజకీయ ఆలోచనతోటి నేను చేస్తాను. నాకు ఉండే pitapuram నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ ఉండే నాయకులు, కేడరు, వీళ్ళందరూ అభిష్టంగా
అంటే
వెళ్తున్నాను.
పార్టీ త్వరలో చేస్తారా?
పార్టీ త్వరలేను.
సార్, రాజీనామా చేయడానికి కారణం ఏంటి? అంటే పార్టీ అధినాయకుడితో ఇబ్బందా, లేకపోతే ఎవరితో ఇబ్బంది? మీకు ఎందువల్ల రాజీనామా చేస్తున్నారు?
అధినాయకుడితో నాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. నాకు రెండు సార్లు టికెట్ ఇచ్చారు, ఒకసారి శాసనసభ్యుని అయ్యాను, ఒకసారి ఓడిపోవడం జరిగింది. అధినాయకుడి ద్వారా నాకు ఏ రకమైన ఇబ్బంది లేదు.
మరి ఎవరితో ఇబ్బంది ఉన్నది?
మీ అందరికీ తెలుసు, నేను
మీరు చెప్పాలి కదా సార్, మీ క్యాడర్.
సీట్ ఇవ్వని కారణంగా అయితే అవేళ నేను రాజీనామా చేశాను. సీట్ ఇవ్వని కారణంగా నేను చేయాలనుకుంటే అవేళ నేను రాజీనామా చేశాను. ఆ రోజున కూడా నేను తెకనిష్ఠగా పార్టీకే పనిచేశాను. పార్టీ అధ్యక్షుడు అనేది ఆయన ముఖ్యమంత్రి అవడం కోసం ఆయన ఎవరు నెగ్గుతారో అనుకుని వాళ్ళ యొక్క సర్వేల ఆధారంగాను ఇంకో రకంగానో వాళ్ళు తీసుకుని టికెట్ ఇస్తారు. దాంట్లో మనం పెండెం దొరబాబు నెగ్గుతాడంటే పెండెం దొరబాబు, వంగ గీత గారు నెగ్గుతాడంటే వంగ గీత గారు. అది
కూటమిని దృష్టిలో పెట్టుకుని పార్టీ మారుతారా, లేదంటే నియోజకవర్గ ప్రజల దృష్టిలో పెట్టుకున్నారా?
నియోజకవర్గ ప్రజలు, మా కేడరు, మా నాయకులు దృష్టిలో పెట్టుకుని నేను పార్టీ రాజకీయంగా నేను ఏదైనా ఇంకా ఎత్తుకెళ్ళగాలి, లేదంటే ఇంకా ముందుకెళ్ళాలనే ఆలోచన ఉన్నవాడిని అయితే నేను పార్టీని దృష్టిలో కానీ నా కేడరు, నా నాయకులు ఇరవై ఐదు సంవత్సరాలు కూడా నేను ఎటు ప్రయాణం చేస్తే అటు ప్రయాణం చేసిన ఈ రోజున మీరు అందరూ చూశారు. ఎంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా నాకు నేను పార్టీ రిజైన్ చేస్తున్నానన్నా కూడా ఇక్కడికి వచ్చారు అంటే మీరే అర్థం చేసుకుంటున్నారు. మీడియా సోదరులందరూ కూడా చాలా చూస్తున్నారు. కానీ వాళ్ళందరూ కూడా రాజీనామా చేస్తానన్నా నేను ఈవేళ కాదు, మీ అందరికీ సరైన మార్గం చూపించి సరైన ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడే విధంగా ముందుకు వెళ్దాము, ప్రజలకి అన్ని రకాలుగా కూడా మనం పనిచేయవలసిన బాధ్యత ఉంది. నాకు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ప్రజానీకం ఆదరించారు.
నియోజకవర్గంలో janasena
ఇక్కడ సమస్య, నేను అక్కడికి వెళ్ళి ఏదో రాజకీయ పెత్తనాలు చేయాలను, రాజకీయంగా నేను ఏదో చేయాలని కాదు. ఇక్కడ ఉండే ఎవరైతే ఇన్నాళ్ళు నాతో ప్రయాణం చేసిన కేడర్ని కానీ ప్రజల్ని కానీ వారికి ఇబ్బంది లేకుండా వారిని వీరిని సమన్వయం చేయడానికి ఎవరన్నా ఉంటారు, ఇద్దరు ముగ్గురు. నాకు శిష్యులు ఉండకుండా వాళ్ళు ఎవరికన్నా ఉంటే నేను సమన్వయం చేస్తాను, వాళ్ళని వీళ్ళని కూడా కలుపుతాను, కలిపి ముందుకి నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తాను.
సార్ ఎన్ని
ఆహ్వానం ఉన్నా నేను ఒక పాలసీ వ్యక్తిగా నాకు పార్టీలో రెండు సార్లు టికెట్ ఇచ్చింది గౌరవాన్ని పార్టీకే కట్టుబడి చేశాను. ఎక్కడా కూడా వేరే టైపు రాజకీయాలు చేసే వ్యక్తిని కాదని ముందుగానే చెప్పాను. వివేకానంద శిక్షగా ఏదైతే చేస్తాను దానికే చేస్తాను. ఆ వేళ కాదు మీరన్నట్టుగానే ఉంటే ఆ వేళ నేను రిజైన్ చేసాను. నాకు వేరే పోటీ చేయమని కూడా ఆహ్వానం ఉన్నా కూడా నేను వెళ్ళలేదు. మీ అందరికీ తెలుసు, తెలియదు ఏమి లేదు.
అంటే గతంలో కాకినాడ రూరల్ నుంచి
కానీ నేను చేయలేదు. కారణం ఏంటంటే ఇక్కడ ఉండే ప్రజానికి pitapuram అయితే చేస్తాను, pitapuram pawan kalyan గారు
కూటమిలోకి వెళ్తారంటున్నారు, ఏదన్నా పదవి ఆశించేస్తున్నారు, లేదంటే పని చేయడానికి?
కూటమిలో మీరు ఏమైనా ఆశిస్తున్నారా సార్?
నేను సూచనలు సలహాలు janasena పార్టీ pawan kalyan గారు నా వలన ఏ రకంగా ఉపకారం చేయాలో ఆ రకంగా ఉపకారం చేస్తాను, రాజకీయంగా సలహా చేస్తాను తప్పించి ఏదో అక్కడికి వెళ్ళి నేను ఏదో ఇన్ఛార్జ్ చేస్తానని అనుకుంటున్నావు. కానీ నేను రాజకీయాల్లోకి వెళ్తూ ఓన్లీ నా pitapuram ప్రజలు, మా నాయకులు, నా సర్పంచ్ నాతోటి ప్రయాణం చేస్తుంది, నాతో ఉన్న.